Hi hello everyone, welcome to mini vlog అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, సో ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు కష్టపడుతూ ఉంటారండి. వాళ్ళ కష్టం తెలియకుండా చాలా మాటలు ఈజీగా అనేస్తారు. సో నీకేం పనిలే, ఏముంటుందిలే అని. సో బట్ ఏంటంటే, ఆ ఒక ఆడది ఇంట్లోనే కాకుండా బయట కూడా వెళ్ళి వర్క్ చేసి, ఇంట్లో కూడా వర్క్ చేసే ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి ఇదంతా సోది మాకని మాత్రం అనుకోవద్దు. సో మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఈ ఆటో డ్రైవ్ చేస్తుంది ఒక ఉమెన్ అండి. సో నేనైతే ఈమె ఆటో చాలాసార్లు ఎక్కాను. బట్ ఈవిడకైతే నేను ఆటోలో పాసెంజర్స్ దిగిపోయిన తర్వాత నేను ఆమెకి ఒక క్వశ్చన్ అడిగాను. మీరు ఈ ఆటో డ్రైవ్ చేస్తున్నారేమండి, ఇంకేదైనా వర్క్ చూస్ చేసుకోలేదా, అసలు మీరు ఎందుకు చేస్తున్నారు అని అడిగాను నేను. సో అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, మా హస్బెండ్కి పారాలసిస్ స్ట్రోక్ వచ్చి ఆయన బెడ్ మీద 15 ఇయర్స్ నుంచి ఉన్నారండి. సో నేను 15 ఇయర్స్ నుంచి ఇదే ఆటో నడుపుతున్నాను అని ఆమె చెప్పారు. సో ఆయన కూడా ఆటో డ్రైవర్ అంట. సో ఆవిడ ఈ ఫీల్డ్ ఎంచుకున్నారంట. ఎంచుకొని పిల్లల్ని అండ్ హస్బెండ్ని వీళ్ళందరినీ ఈమె చూసుకుంటున్నారంట. సో ఎంతో నాకైతే మాత్రం బాగా నచ్చిందండి. సో ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి ప్రతి ఒక్కరు. సో కష్టం వచ్చిందని కుంగిపోవద్దండి, దయచేసి ముందడుగంటూ వేయండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.